సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. ఈరోజు మీకు ఒక హాస్య కథ వినిపించబోతున్నాను. ఇది స్వప్న అనే మ్యాగజైన్లో రెండు వేల పదకొండులో ప్రచురితమైంది. కొంతమందికి ఎదుటి వాళ్ళని తమ మాట చాతుర్యంతో తికమక పెట్టడం సరదాగా అనిపిస్తుంది. కొంతమందిలో అది అలవాటుగా కూడా ఉంటుంది. అది శృతి మించినంత వరకు పర్వాలేదు. ఒకవేళ మించితే ఎలా ఉంటుందన్నది ఇక్కడి కథాంశం. చెప్పాను కదా, ఈ కథ స్వప్న అనే పత్రికలో వచ్చిందని. మరి విని నవ్వుకుంటారా? కథ పేరు అనకా తప్పదు. సుబ్బలక్ష్మికి సుబ్బారావుకి పెళ్ళయి రెండు నెలలు అవుతోంది. తన నామధేయానికి మ్యాచింగ్గా భర్తలుంగారి నామధేయము రూపము కూడా ఉండటం సదరు సుబ్బలక్ష్మిని ఆనందపు టుయ్యాలలో ఆయాసం వచ్చేదాకా ఊగించేసింది. తమని అందరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటుంటే ఆహా అదిరింది కదా నా అదృష్టం అనుకుంది సుబ్బలక్ష్మి. పెళ్ళైన వెంటనే సుబ్బారావు ఏదో ట్రైనింగ్ పని పని మీద వేరే ఊరు వెళ్ళటం, సుబ్బలక్ష్మి తల్లికి ఒంట్లో బాగుండకపోవటం, ఇలాంటి ఏవేవో కారణాల చేత సుబ్బలక్ష్మి ఓ రెండు నెలల పాటు పుట్టింట్లోనే ఉండిపోయింది. సుబ్బారావు ఫోన్ల మీద సుబ్బు మీద మురిపాల జల్లు కురిపిస్తూనే ఉన్నాడు. తీరా భర్త ట్రైనింగ్ పూర్తయి సుబ్బలక్ష్మి సుబ్బారావు దగ్గరికి బయలుదేరే ముందు సుబ్బలక్ష్మి అత్తగారు, నాకు కోడలి సరదా తీరాలి, నా దగ్గర ఓ నెల రోజులు ఉంచుకుంటానంది. సుబ్బలక్ష్మి ఆనందంగానే అంగీకరించింది. కానీ సుబ్బలక్ష్మికి ఓ చిక్కు వచ్చి పడింది. అత్తగారి అభిమానం, మామగారి మమకారం అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆమెకి ఓ విషయం మాత్రం విసుగు పుట్టించింది. అది అత్తగారిలోని ఆ విలక్షణమైన ఆ అలవాటు. అది సుబ్బలక్ష్మి ఒక మాట అంటే దానికి ఏమాత్రం సంబంధం లేని ఇంకో మాట ఏదో చెప్పి, అలా అన్నావా కోడలి పిల్ల అని అత్తగారు అడుగుతూ ఉండటం. అసలే సుబ్బలక్ష్మి జార్జ్ బుష్ ఆఫ్ పుట్టిల్లు, అంటే ఎప్పుడూ యుద్ధానికి సిద్ధం అన్నమాట. తను చెప్పింది ఎదుటివాళ్ళు వినటమే సుబ్బుకి అలవాటు. అలాంటిది తను ఒక మాట అంటే అది ఏమాత్రం అర్థం కానట్టుగా, వినిపించినట్టుగా, తికమకగా ఇంకో మాట అనటం సుబ్బలక్ష్మికి మహామహా ఇబ్బందిగా, చిరాగ్గా ఉంది. పైగా ఒకంత అవమానంగా కూడా అనిపించింది. మొదటిసారిగా మజ్జిగ చిలకమని మజ్జిగ చిలకమని అత్తగారు ఇచ్చినప్పుడు ఆ పని పూర్తి చేసి మజ్జిగ చిలకటం అయిపోయింది అత్తయ్య గారు అని చెప్పినప్పుడు, ఏమిటి బజ్జీలు వేసుకుని తినటం అయిపోయిందంటున్నావా అని అత్తగారు తిరిగి అడగ్గానే ఆవిడ ఏమంటోందో అర్థం కాని అయోమయావస్థలో పడిపోయింది సుబ్బలక్ష్మి.
తనేదో వీణులు విందుగా చెప్పాననుకుంది గాని బహుశా అత్తలుంగారి వీణులు బందయినట్టున్నాయి, విపరీతమైన జలుబు ఏమైనా చేసిందేమో అనుకుంది గాని అది నిజం కాదని, ఆవిడ కావాలనే అలా చేస్తోందని తర్వాత తర్వాత సుబ్బలక్ష్మి చేసిన పరిశీలనలో అవగతమైంది సుబ్బలక్ష్మికి. దాంతో కోపంతో మనస్సులోనే చిరుబురులాడింది ఆవిడ మీద సుబ్బలక్ష్మి. ఇలా ఆ అత్తగారి మాటల గారడీ ప్రహసనంలో మజ్జిగ అంటే గజ్జిగాను, బోరింగ్ ఆన్ చేయనా అంటే స్టీరింగ్ ఆన్ చేస్తావా, మనకి కారు లేదుగా అనటం, మల్లెపూలు మాల కట్టనా అంటే విన్నపాలు వెలకట్టలేనివా అనటం, ముంగిట్లో ముగ్గయ్యనా అంటే అంగట్లోకి వెళ్ళి మగ్గిన పళ్ళు తెస్తావా అనటం, ఇలా ఎన్నెన్నో దొర్లిపోనారంభించాయి. తప్పు తనది కాదు, తను కోడలు కనుక తన మాటల్ని విన్నా కూడా విననట్టుగా నటిస్తూ తనని ఆట పట్టిస్తోంది అత్తగారు. తనని ఏదో రకంగా చిన్నబుచ్చాలని ఈ ప్రయత్నమా అన్న కోణంలో లోతుగా పరిశీలించింది సుబ్బలక్ష్మి. కోడలి అవస్థ గమనించిన మామగారు అన్నారు చాటుగా, ఈ అలవాటు నా కొడుక్కి ఉందమ్మాయి, ఈ ఇద్దరికీ నువ్వు ఎలా గుణపాఠం చెబుతావో మరి. ఎదుటివాళ్ళని తికమక పెట్టి ఆనందించటం వీళ్ళకి ఇదో రకం వినోదం, మనకేమో చికాకును. తన భర్తకు కూడా ఈ అలవాటు ఉందనేసరికి ఆలోచనలో పడింది సుబ్బులు. ఇక్కడ అత్తగారితో అయితే ఏముందిలే, కొన్ని రోజులు సర్దుకుపోతే సరిపోతుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే ఈ సమస్య గురించి ఆలోచిస్తే సరిపోతుంది అనుకుంది. కానీ ఇప్పుడు సదరు భర్తలుంగారికి కూడా ఈ అలవాటు ఉందంటే ఇక ఇది నిత్య సమస్యే కూర్చుంటుంది. అత్తగారితో అయిన అనుభవం ద్వారా తన భర్తలుంగారు తనని ఎటువంటి పదాలతో తికమక పెట్టే అవకాశం ఉందో ఊహించటానికి ప్రయత్నించింది సుబ్బులు. ఆమె మస్తిష్కంలో గబగబా కొన్ని జంట పదాలు జరజరా తిరిగిపోయాయి. చంటి, కంటి, వంట, పెంట, బుడ్డి, గుడ్డి, వడ్డీ, కడ్డి, బట్టలు, కట్టలు, పిట్టలు, బుట్టలు, ఇలా వగేరా వగేరా. భర్తలుంగారి దగ్గరికి వచ్చింది సుబ్బలక్ష్మి. వెళ్ళాక రెండు రోజులు బాగానే ఉన్నాడు సుబ్బారావు. ప్రతి మాటకి చక్కగా జవాబిచ్చాడు. అబ్బే మామగారేదో అలా చెప్పారంతే అని సుబ్బులు మురిసిపోతూ అనుకునులో అనుకునేలోపే మొదలైంది అతగాడి మెదడు పిల్లిగంతులు వేయటం. ఆరు నెలలు గడిచిపోయాయి అలాగే. ఆ తర్వాత ఒకసారి కొడుకు ఇంటికి వచ్చిన ఆ తల్లి ముసిముసి నవ్వుల ముత్తైదువయ్యింది కొడుకు తీరు చూసి. తనకెంతో ఇష్టమైన ముచ్చట మరి అది. సుబ్బలక్ష్మికేమో తిక్కతిక్కగా కోపంగా ఉంది. మెత్తమెత్తగా ఎదురు తిరిగి తన సుబ్బు ఈ అలవాటికి ఆనకట్ట వెయ్యాలనుకుంది సుబ్బలక్ష్మి. ఆ రోజు సుబ్బారావు అతని తల్లి ముందు రూంలో కూర్చుని ఉన్నారు టీవీ చూస్తూ.
సుబ్బలక్ష్మి వంటింట్లోంచి కూరలు అయిపోయాయి, బూట్లు వేసుకోండి, మార్కెట్కి వెళదాం అంది కొంచెం పెద్ద స్వరంతోనే. అత్తగారికి తొందరగా వంట చేసి పెట్టాలనే హడావిడిలో ఉంది ఆమె. సుబ్బారావు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే బూట్లు వేసుకునే వెళ్తాడు. ఇక్కడే కదా, పైగా బజారుకి చెప్పులు వేసుకుని వచ్చేయండంటే వినడుగాక వినడు మరి. దాంతో బూట్లు వేసుకోమన్న మాట కూడా చెప్పేసింది కాస్త తొందర పెట్టడానికి సుబ్బలక్ష్మి. ఏమిటి బూరెలు అయిపోయాయి, బుక్కా చలనా అంటావా అన్నాడు సుబ్బారావు టీవీ మించి దృష్టి మరల్చకుండానే. వంటింట్లోంచి తొంగి చూసి తొంగి చూసిన సుబ్బలక్ష్మికి వీర లెవెల్లో చిర్రెత్తుకొచ్చింది. ఏమిటి బూరెలు అయిపోయాక బుక్కా చల్లటమా? ఈ రెండు మాటలకి ఏమైనా పొంతన ఉందా అసలు? ఇవాళ మీకు బూరెలు చేస్తానని చెప్పానా అసలు? అయినా ఈ బూరెలు అయిపోయటం ఏమిటి, బుక్కా చల్లటం ఏమిటి? బూ బూ కలిశాయని ఇష్టం వచ్చినట్లు మాట్లాడేయటమేనా? సుబ్బలక్ష్మి చురచురలాడిపోతుంటే సుబ్బారావు మాత్రం చిద్విలాసంగా నవ్వుతూ చూస్తున్నాడు. తనింత వీరావేశంగా ప్రశ్నిస్తున్న సుబ్బారావు అనే నాథుడు అంత చిద్విలాసంగా భంగిమ పెట్టి కూర్చోవటం సుబ్బలక్ష్మికి శివతాండవం చెయ్యాలన్నంత కోరికని పుట్టించింది. కానీ సుబ్బు, కంట్రోల్ your self అంటూ మనస్సు హెచ్చరించింది. ఏమిటి బూరెలు చీదేస్తున్నాయా? పోనీ ఈ పూటకి గారెలు చేసేయ్. మౌనంగా ఉన్న భార్యను కదిపేసి మళ్ళీ తను టీవీ వైపు చూస్తూ కూర్చున్నాడు సుబ్బారావు. అత్తగారు కిసుక్కున నవ్వింది. వెంటనే సుబ్బలక్ష్మికి బుర్ర అదుపులోకి వచ్చేసింది. తర్వాత చెప్తా మీ పని అని మనస్సులో శపథం చేసుకుని కూరల బుట్ట భర్తగారి చేతికి ఇచ్చి బూట్లు కాళ్ల దగ్గర పెట్టింది. కూరలు తెమ్మన్నావా? నువ్వు గబగబా మాట్లాడేస్తుంటే నేనేమిటో బూరెలనుకున్నానులే, సుబ్బారావు నిజాయితీని నచి నటించటానికి ప్రయత్నిస్తూ అన్నాడు. మళ్ళీ ఇదొకటా? తను గబగబా మాట్లాడేస్తుందా? అయితే మాత్రం ఎక్కడా పొంతన లేకుండా బూరెల గురించి అనుకోవాలా? సుబ్బలక్ష్మి కూలుగానే అడిగింది. కొత్త కాపురానికి రోజూ పండగే కొన్నాళ్ళు బూరెలు జ్ఞాపకం వస్తే తప్పేమిటిటా? తల్లిగారు కొడుకుని సమర్థిస్తుంటే తళతళలాడే ఇత్తడి చెంబులా ఉంటే సుబ్బలక్ష్మి వదనం హఠాత్తుగా కిలం పట్టినట్టుగా అయిపోయింది. మర్నాడు ఉదయం సుబ్బారావు ఆఫీసుకి వెళ్తుంటే టిఫిన్ బాక్స్ చేతికి అందిస్తూ అంది సుబ్బలక్ష్మి, సాయంకాలం కళ్యాణ్ ఇంటికి వెళ్దామా? ఏమిటి సాయంకాలం బిర్యానీ చేస్తావా? సాయంకాలం కళ్యాణి ఇంటికి వెళ్దామా? మళ్ళీ ప్రతి మాట వత్తి పలుకుతూ అంది సుబ్బలక్ష్మి. ఏమిటి సాయంకాలం కొంకణి భాషలో కవిత్వం చెబుతానంటావా అనేసి సుబ్బారావు తుర్రుమని స్కూటర్ మీద వెళ్ళిపోయాడు.
సుబ్బలక్ష్మికి తలాతోకాలేని ఆ మాటకి తల గిర్రున తిరిగిపోతున్నట్టుగా అనిపించింది ఒక్క క్షణం. పోనీ నవ్వేసి ఊరుకుందామా అంటే అది సాధ్యం కావటం లేదు తనకి. ఇదెక్కడి కొత్త రకం ఇబ్బందిరా నాయనా. అలా అని తనంటే ప్రేమ లేదా అంటే ఉంది మరి. ప్రేమ లేని చోట కొన్ని నచ్చని విషయాలు, ఇష్టం లేని విషయాలు ఉండవచ్చు. కానీ ఈ తికమక భరించటం కష్టంగా ఉందే. సుబ్బలక్ష్మి అలా బిత్తరపోయి ఉండగానే సుబ్బారావు మళ్ళీ వెనక్కి వచ్చి సాయంత్రం కళ్యాణి ఇంటికి వెళ్తున్నాం అని గుసగుసగా చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో సుబ్బు పెదవుల మీద అప్రయత్నంగా చిరునవ్వు మెదిలింది. సాయంత్రం సుబ్బారావు వచ్చాక బయలుదేరి కళ్యాణి ఇంటికి వెళ్ళారు. సుబ్బారావు తల్లిని రమ్మంటే హాయిగా భక్తి ఛానల్ చూస్తూ కూర్చుంటాను, రాను అంది. స్నేహితురాలి ఇంటికి వెళ్తూనే సుబ్బలక్ష్మి బిక్కమొహం వేసుకుని తల్లి కొడుకులు అర్థం పర్థం లేని మాటలతో తన బుర్ర ఎలా తినేస్తున్నారో చెప్పుకుంది స్నేహితురాలితో. చెముడులాంటిదేమైనా ఉందేమో పసిగట్టావా? మోసం చేసి పెళ్లి చేసుకున్నారేమో కళ్యాణి అనుమానం వెళ్ళగక్కింది. అన్ని రకాల పరిశీలనలు పసిగట్టడాలు అయ్యాయి. అలాంటివేమీ లేవు. అయితే ఇంక బాధేముంది అంటే అనని ఏమైందిట, అదో రకం సరసం అనుకో కళ్యాణి సర్ది చెప్పడానికి ప్రయత్నించింది. సరసం కూడా సున్నితంగా ఎదుటివారి మనస్సుని చిన్నబుచ్చని విధంగా ఉండాలి. ఇలా వెక్కిరిస్తున్నట్టు వేళాకోళం ఆడటం ఇదో రకం అహంభావము ఆధిపత్యము అనిపిస్తుంది. సుబ్బలక్ష్మి గొంతులో కోపం ధ్వనించింది. అవుననుకో, కొంతమంది వేళాకోళం ఎదుటివారిని ఎద్దేవా చేస్తున్నట్టుగా, గుచ్చుతున్నట్టుగా, నువ్వు అంత తెలివైన దానవు కాదు అని చిన్నచూపు చూస్తున్నట్టుగా ఉంటుంది అంది కళ్యాణి సాలోచనగా. వేళాకోళంగానే అంటున్నారు కదా అని సరిపెట్టేసుకుంటే సరి మళ్ళీ అంది. అలా సర్దుబాటు చేసుకోమనే సలహా ఇవ్వకే తల్లి. ఏదో ఒకటి చేసి ఈ మాయదారి అలవాటికి మంగళం పాడే ఉపాయం ఏదైనా చెప్పు. సుబ్బలక్ష్మి దాదాపుగా ఏడుపు మొహం పెట్టేసింది. కళ్యాణి కనుబొమ్మలు చిట్లించి కసరత్తు చేసింది కాసేపు ఆలోచనలతో. హఠాత్తుగా అంది, అయితే సాయంత్రం కొంకణి భాషలో కవిత్వం చెప్పేయి, దెబ్బకి అదిరిపోతాడు అంది. హా, కొంకణి భాషలో కవిత్వం చెప్పటమా? ఆ భాషలో ఆలు కూడా రావు నాకు. మా ఆయనేదో కాగుణింతం కలిసింది కదా అని అనేశారు గాని సుబ్బలక్ష్మి పరిష్కార మార్గం ఇదేనా అన్నట్టు నీరసపడిపోయింది.
కళ్యాణి పదం మీ ఆయన నోట్లో కొంకణి అయినట్టే. కొంకణి భాష ఎలా ఉంటుందో ఇక్కడ ఎవరికి తెలుసు? నిర్భయంగా ముందుకు సాగిపో. మన ధ్యేయం నిజానికి కొంకణి భాషలో కవి కవిత్వం చెప్పడం కాదుగా, ఎదుటివారి తిక్క తిక్క మాటలకి అర్థం పర్థం లేని పదాలతో ఎదురుదాడి చేయటమేగా. పైగా సాయంకాలం కొంకణి భాషలో కవిత్వం చెబుతావా అని అడిగారు కూడాను మీ ఆయన. పద తొందరగా, మళ్ళీ రాత్రి అయిపోతుంది. మీ ఆయన అన్నదానిని అక్షరాలా పాటించటమే నీ పని ఇప్పుడు అంటూనే హాల్లో గబగబా చాపలు పరిచింది కళ్యాణి. ఆమె చేస్తున్న పనికి గందరగోళ పడిపోయిన కళ్యాణి భర్త కరతలామలకం సోఫాలుండగా ఈ చాపలెందుకే అన్నాడు. సుబ్బారావు వదనంలోనూ సేమ్ క్వశ్చన్. మన సుబ్బలక్ష్మి లేదు, కొంకణి భాషలో కవిత్వం చెబుతుందట. విని మీరు నేను అన్నయ్య గారు అంతా విని ధన్యులం అవుదాం అంది కళ్యాణి. కరతలామలకం హఠాత్తుగా పరిస్థితులేమిటి ఇలా మారిపోయాయి అని హతాశుడైనట్టుగా మొహం పెట్టాడు. సుబ్బలక్ష్మి ఇంత ఆవేశంగా ఆర్భాటంగా కవిత్వం చెబుతుందని తనెప్పుడు వినలేదే అనుకున్నాడు. సుబ్బారావుకి విషయం ఏమిటో అర్థం అయిపోయి గతుక్కుమన్నాడు. ఏ ప్రాంతపుదో కూడా తెలియని భాషలో కవిత్వం చెబుతానంటోంది అంటే తన మీద కోపమన్నమాట. సుబ్బలక్ష్మి సుబ్బారావు మొ సుబ్బలక్ష్మి సుబ్బారావు మొహం వైపైనా చూడకుండా బాసింపట్టు వేసేసుకుని కవిత్వావేశం పొంగి పొరలిపోతున్న మహాకవయిత్రిలా కళ్ళ నిండా భావావేశాన్ని నింపుకుని ఇప్పటి వరకు ఎప్పుడూ వినని కనని అక్షరాల కాంబినేషన్లో ఐదు నిమిషాల పాటు అనర్గళంగా కవిత్వం చెప్పేసింది. సుబ్బలక్ష్మి హావభావ ప్రకటనల్ని అల్లకల్లోలంగా చేసేస్తూ అలా చెప్పేస్తుంటే సుబ్బారావుకి తల కొట్టేసినట్లుగా అయింది. ఏది ఏమైనా ఏమాత్రం పొంతన లేకుండా అక్షరాలని అంత గబగబా కలపగలిగింది అంటే, ఏ అర్థమూ లేని పదాలకి వీర లెవెల్లో ఎక్స్ప్రెషన్ ఇచ్చింది అంటే సుబ్బలక్ష్మి బుర్ర సామాన్యమైనది కాదు అనిపించింది సుబ్బారావుకి. ముందు ముందు తనకి మొట్టికాయలు తప్పవేమో. గుడికి వెళ్దామా అని సుబ్బలక్ష్మి అంటే బడికి వెళ్దామా అని అడగటం తన పాత అలవాటు. అంటే భుజానికో పలక బలపం ఉన్న సంచి వేసుకుని, పొట్టిగౌను వేసుకుని, పిలకజడలు వేసుకుని గునుగునా నడుస్తున్న సుబ్బలక్ష్మి కళ్ళ ముందు మెదిలి అదిరిపడ్డాడు సుబ్బారావు. ఒకవేళ తనకు కూడా పలకా బలపం ఇచ్చి నిక్కరి వేసి, అమ్మో! సుబ్బారావుకి ఆ క్షణంలోనే లెంపలు వాయించుకుని గుంజీలు తీయాలనిపించింది.
రేపు మా ఇంటికి రండి కళ్యాణి, బూరెలు చేసి బుక్కా చల్లుతా సుబ్బలక్ష్మి పతిదేవుణ్ణి క్రీగంట వీక్షిస్తూ అంది. అప్పటికే కరతలామలకం సుబ్బలక్ష్మి కవిత్వం ధాటికి అదిరిపోయి ఉన్నాడేమో, చటుక్కున మొహానికి చేతులు అడ్డం పెట్టుకున్నాడు. ఎవరో తన మొహం మీద బుక్కా చల్లుతున్న భ్రాంతికి లోనై. అబ్బే భయపడకండి అన్నయ్య గారు, బుక్క మా ఇంటి యజమానికి మాత్రమే, బూరెలేమో అందరికీను సుబ్బలక్ష్మి పరిస్థితి గ్రహించి వివరణ ఇచ్చింది. బిక్క చచ్చిపోయిన స్థితి నుండి సుబ్బారావు ఇంకా తేరుకోలేకపోతున్నాడు. The Brave Subbu ఇంత పెద్ద ఝలకి ఇస్తుందని ఊహించలేకపోయాడు. మీకు విషయం ఏమిటో తర్వాత వివరంగా చెబుతానులేండి అంది కళ్యాణి భర్త చెవిలో గుసగుసగా. లేకపోతే కరతలామలకం కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాడు. భర్తలుంగారికి నషాళం అంటుతోందని గ్రహించిన సుబ్బుకి పరమానందంగా ఉంది. ఆ రాత్రి సుబ్బారావు సుబ్బలక్ష్మిని బ్రతిమలాడుకున్నాడు. బూరెలంటే నీ బుగ్గలు, బుక్క అంటే నీ ప్రేమాను మురిసిపోతున్న సుబ్బలక్ష్మి కావాలనే కళ్ళెర్రజేసింది. నా అలవాటు మార్చుకుందుకు నాకు కాస్త టైం ఇవ్వు, అప్పటిదాకా నాకు అనకా తప్పదు, నీకు పడకా తప్పదు అన్నాడు సుబ్బారావు గోముగా. ఆ మాటతో సుబ్బలక్ష్మి వదనం మళ్ళీ కళాయి పెట్టిన ఇత్తడి చెంబులా తళతళలాడిపోయింది. ఇదండి కథ. మరి మీకు కొద్దిగానే నవ్వు వచ్చిందా? ప్లస్ మీకు ఎప్పుడైనా నేను ఈ కథలో చెప్పిన లాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదురైందా? ఎవరైనా ఇలా మాట్లాడడం ఎప్పుడైనా మీరు విన్నారా? మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? నాకు కామెంట్స్లో చెప్పండి. చాలామంది చాలామందికి లేకపోయినా అక్కడక్కడ కొద్ది మందిలో ఈ అలవాటు ఉంటుందేమోనని నాకు అనిపించింది. మరి మరి చెప్పండి మీ కామెంట్స్లో ఇలా ఎంతమంది ఉన్నారో ఈ అలవాటు ఉన్నవాళ్ళు. మరి ఉంటానండి, మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. అన్నట్టు మీకు ఈ కథ ఏమైనా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఏమైనా సబ్ సబ్స్క్రైబ్ కూడా చేస్తే మరీ సంతోషం.